కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యకు నిరసనగా రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు వైద్య సేవలు బంద్ చేశారు. అత్యవసర సేవలు మినహా మిగతా సేవలన్నింటినీ నిలిపివేశారు. శనివారం ఉదయం ప్రభుత్వ ఆసుపత్రి నుండి లక్ష్మీబజార్ వినాయక కూడలి వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వైద్యాధికారిని doctor Madhavi, doctor Mahesh, doctor Gnanasudha, Mohan Sai తదితరులు మాట్లాడుతూ వైద్యులకు రక్షణ కరువైందని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే బాధిత డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని, నిందితులకు కఠిన శిక్ష పడేలా చేయాలని డిమాండ్ చేశారు. దారుణ ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా వైద్యులు సమ్మె చేపట్టినట్లు తెలిపారు.
టైంలో, డ్యూటీ టైంలో హాస్పిటల్లో ఉండకుండా రోడ్డు ఎక్కి మేము మా ప్రొటెస్టేషన్ తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, కలకత్తాలో జరిగినటువంటి మహిళా డాక్టర్కి ఎంత ఘోరాతి ఘోరంగా, కిరాతకంగా ఆ అమ్మాయిని మర్డర్ చేసి, రేప్ చేసి ఇలాంటి సంఘటన జరిగింది. కాబట్టి మా డాక్టర్స్ ఫెటర్నిటీ అంతా కూడా ఈ సంఘటనను ఖండిస్తూ ఈరోజు మేము ప్రొటెస్ట్ చేస్తూ ఆ బాధిత మహిళకి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని మేము సంఘీభావాన్ని తెలియజేస్తున్నామండి.
మేడం, అత్యవసర సేవలు కూడా బంద్ చేసినారా?
24 అవర్స్ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటుంది, ఎలక్టివ్ సర్వీస్ బంద్ చేశామండి.
కలకత్తాలో మహిళా డాక్టర్కి జరిగిన దారుణాన్ని నిరసిస్తూ జిల్లా అంతా వైద్య సంఘాలు, మా హాస్పిటల్ మొత్తం కూడా స్టాఫ్ అంతా కూడా సంఘీభావం దానికి వ్యతిరేకంగా తెలియజేస్తున్నాం. ఇందుకు డాక్టర్కి, ఆ డాక్టర్ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మొన్న జరిగినటువంటి కోల్కతాలో జరిగినటువంటి ఒక వైద్య విద్యార్థి హత్య, రేపు, దానికి ఖండిస్తూ భారతదేశం మొత్తంలో డాక్టర్లు అందరూ ఈరోజు విధులను బహిష్కరిస్తున్నాము. ఎమర్జెన్సీస్ ఒకటే చూస్తాము, మిగతావన్నీ బహిష్కరిస్తున్నాము. ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఆ అమ్మాయికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. వైద్యులకి, వైద్య సిబ్బందికి, మిగతా స్టాఫ్ అందరికీ ప్రొటెక్షన్ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. ఎందుకంటే మేము చేసే సర్వీసు ప్రాణాలు నిలబెట్టడానికి ట్రై చేస్తున్నాము. కొంతమంది ఇట్లాంటి కీచకులు వచ్చి వైద్యుని, వైద్య సిబ్బందిని టార్చర్ పెట్టడమే కాకుండా చంపడం అనేది హేయనీయమైన చర్యగా అభివర్ణిస్తూ వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలని మా తరఫున గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.